హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే నేతి బొబ్బట్లు చేస్తున్నాను. స్పెషల్ ఏంటి అనుకుంటారా? స్పెషల్ ఏం లేదండి, మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుని తింటాం మేము, అంతే. ఇది శనగపప్పు అండి, హాఫ్ కేజీ శనగపప్పు. హాఫ్ కేజీ శనగపప్పు. శనగపప్పుతో చేస్తే బొబ్బట్లు చాలా బాగుంటాయండి. సో దానికోసమని నేను ఎప్పుడూ శనగపప్పే వాడతానండి బొబ్బట్లకి. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ వాటర్ మనం వంపుతాం కదండి, ఈ వాటర్ నేనైతే పడేయనండి, మీరేం చేస్తారో నాకు తెలియదు. కానీ ఈ water తో sambar చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఈ సాంబార్ని చాలా ఇష్టంగా తింటారు. సో నేను దానికోసమైనా ఈ బొబ్బట్లు చేయాల్సి వస్తుందండి. సో నేను అది ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో చాలామంది ఈ పప్పుని కుక్కర్లో ఉడికించుకుంటారండి. కుక్కర్లో ఉడికించుకుంటే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుందండి కుక్కర్లో అయితే. మనమైతే ఇక్కడైతే మనం ఇట్లా చూసుకుంటా ఉండొచ్చు అనమాట, ఉడికిందా లేదా అనేసి ఇట్లా పట్టుకొని చూడొచ్చు. కొంచెం ఇంకా కొంచెం ఉడకాలండి, 90% ఉడకాలండి, మరీ 100% ఉడకొద్దు. అట్లా ఉడికితే బొబ్బట్లు సరిగా రావు, మెత్తగా అయిపోతుంది పిండి మొత్తం మనం మిక్స్ చేస్తే. సో దానివల్ల బొబ్బట్లు మనం చేసినా కానీ అంత స్మూత్గా రాదండి, మొత్తం విరిగిపోతుంది. సో ఇలా ఉడికించుకుంటే చాలా మంచిదండి. మళ్ళీ వాటర్ని కూడా వంపుకొని sambar చేయాలని చెప్పాను కదా, ఇప్పుడే నేను చేసి చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఓకే, చూస్తూ ఉండండి నా వీడియోని. ఇదిగోండి చూసారా, నేనైతే పంపేసుకున్నాను. ఇది వాటర్ ఉడికిపోయింది. ఇప్పుడు sambar ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తానండి. నేను 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇప్పుడు ఆనియన్ వేస్తున్నానండి. ఆనియన్, కొంచెం సాల్ట్ వేసుకొని పెడదాం. ఇప్పుడు నేను ఇక్కడ మైదా పిండి అండి, ఇది బొబ్బట్లకి ఓన్లీ మైదా పిండి మాత్రమే తీసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకొని కొన్ని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మెత్తగా ఇలా అనుకోవాలి, స్మూత్గా రావాలి పిండి. ఇది మగ్గిందో లేదో.
అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇప్పుడు 2 టమాటాలు, కొంచెం కారం వేసుకుంటున్నానండి, 2 టేబుల్ స్పూన్. మళ్ళీ కొద్దిసేపు మగ్గనిద్దాం. పప్పు కొంచెం మిక్సీకి వేసుకోవాలండి సాంబార్లో వేయడానికి. సాంబార్ కొంచెం ఎక్కువ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాం పప్పు. ఇది మళ్ళీ మగ్గిపోయింది. ఇది మగ్గిపోయింది. కొంచెం వాటర్ వేసుకున్నాం. సాంబార్ కదండి, వాటర్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఉడకనిద్దాం. ఉడికిపోయింది. ఇప్పుడు మిక్సీకి వేసిన పప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు రసం, అంతే. ఇంకా మనం బొబ్బట్ల పప్పుది వంపుకున్నాం కదండి రసము, ఈ రసం వేయాలి. సో దానికోసము గిన్నె సరిపోవట్లేదు, నేనైతే పెద్ద గిన్నె పెట్టున్నాను. ఇప్పుడు ఇది ఉడకనిద్దాం. నేనైతే పులుపు ఎంత కావాలంటే అంత వేసుకోండి, నేనైతే కొంచెమే వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నె ఇంత పెద్ద గిన్నె సాంబార్ అని అనుకోకండి, నేను ఒక్కదాన్ని ఏం తిననండి. మా పిల్లలకి సాంబార్ అంటే చాలా ఇష్టము. ఇంకొకటి పక్కన ఫ్రెండ్ ఉంటుంది, తనకు కూడా వేస్తా, తన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మేము ఆ ఇద్దరి కోసమని చేసుకుంటానండి నేను ఏం చేసినా. ఇప్పుడు నేను ఇందులో బెల్లం పౌడర్ యాడ్ చేసుకుంటున్నా. ఇది బెల్లం పౌడర్ అండి, నేనైతే ఆన్లైన్లో తెప్పించుకున్నా ఫ్లిప్కార్ట్లో. చాలా బాగుంటుంది, రిస్క్ లేకుండా అయిపోతుంది ఏదైనా. హాఫ్ కేజీ పప్పుకి హాఫ్ కేజీ బెల్లం వేసుకుంటున్నాను.
అంతేనండి. ఇది మిక్స్ చేసుకోవాలి. మిక్సీ అయిపోయిన తర్వాత ఇంకా బొబ్బట్లు చేయడం ఒకటే ఉంటుంది. సో ఇది మిక్సీ చేసుకుంటా నేను. ఓకే, నేను పప్పు నుంచి వంపుకున్న వాటర్ అండి ఇది ఇందులో వేసుకుంటున్నా. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది ఈ sambar అయితే. అంతే, కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇది కూడా ఇది మిక్స్ చేసుకున్నానండి. బొబ్బట్లు తయారు చేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ముదిరిపోయిన బెండకాయలు ఒక 3 ఉంటే చాలు, ఎందుకంటే కొంచెం టేస్ట్ కోసం. ఇదిగోండి ఉడుకుతుందండి. ఇప్పుడు నేను కొంచెం sambar పౌడర్ వేసుకుంటాను. sambar పౌడర్ ఇది. అంతేనండి, నా sambar అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. నేను మళ్ళీ బొబ్బట్లు చూపిస్తాను మీకు. చూసారు కదండి, నా sambar అయిపోయింది. చూడు చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు నేను బొబ్బట్లు చేస్తున్నాను. కొంచెం ఇంత పిండి తీసుకోవాలి. తీసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకోవాలండి ఇక్కడ. ఇలా తీసేసి నెయ్యి, ఇప్పుడు ఇంకొకటి కొంచెం ఆయిల్ వేసుకోవాలి కదా కింద, లేకపోతే అంటుకుంటుంది కింద. మనకు నెయ్యి అండి కొంచెం. ఇప్పుడు దీంట్లోకి నెయ్యి వేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది.
ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి నచ్చితే video. Thank you everyone. Hello అండి, ఇదిగో చూసారా, ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. 90% చెప్పాను కదా, 90% ఉడికించుకోవాలని. ఆల్మోస్ట్ ఉడికిపోయింది 90%. నేను ఇప్పుడు చూపిస్తాను ఒకటి. ఉడికిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు నేను వంపేసుకుంటాను, ఎందుకంటే ఇది నేను sambar చేయాలి కాబట్టి.